నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భారీ వర్షాల నేపథ్యంలో గోదావరి నది ఉధృతిని స్వయంగా పరిశీలించిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని ఎర్దండి గ్రామం వద్ద గోదావరి నది పరిస్థితిని, ఫకీర్ కొండాపూర్ బ్రిడ్జి వద్ద నీటి మట్టాన్ని, అలాగే మల్లాపూర్ మండలంలోని వాల్గొండ గోదావరి ప్రవాహాన్ని పరిశీలించారు. ప్రజల ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా అధికారులను అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే సూచించారు. అవసరమైన రక్షణ చర్యలు వెంటనే చేపట్టాలని సంబంధిత విభాగాలకు ఆదేశాలు జారీ చేశారు. ప్రజలు ఎలాంటి ఆందోళన చెందవద్దు, ప్రభుత్వం అన్ని పరిస్థితులను నిశితంగా గమనిస్తోంది అని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు.
అక్కడ ప్రతిసారి వర్షం పడినప్పుడు ఆ గ్రామాలు ఎటువైపు కూడా ప్ర- ప్రజలు ప్రయాణించలేని పరిస్థితి. అంతకుముందు ఆల్రెడీ రెండింటికి కూడా బ్రిడ్జ్లు శాంక్షన్ అయినాయి. సో వెంటనే ప్రభుత్వాన్ని మళ్ళొకసారి విన్నవించుకుంటా ఉన్నాను, వెంటనే ఆ సంబంధిత బి- బిల్లులు ఇస్తే ఆ కాంట్రాక్ట్ తొందరగా అవుతాయి. ఇవాళ మళ్ళీ ఇవాళ ప్రస్తుతానికి ఇవాళ మళ్ళీ ఫకీర్ ఫకీర్ కొండాపూర్ గ్రామానికి ప్రజలు పోలేని పరిస్థితుల్లో ఉన్నారు. సో దయచేసి సగంలో ఆగిపోయిన బ్రిడ్జ్ని వెను వెంటనే ఫినిష్ చేయాలని చెప్పి మళ్ళొకసారి ప్రభుత్వాన్ని కోరుతూ, అదేవిధంగా వర్షకొండ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయినది, వర్షకొండ గ్రామానికి పోవాల్సిన బ్రిడ్జ్ కూడా అది కూడా వెంటనే వెంటనే చేపించాలని చెప్పి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ, మళ్ళీ ఒకసారి ఎవరైతే వరద డ్యామేజ్ జరిగిందో, క్రాప్ డ్యామేజ్ జరిగిందో ఈ వరద వల్ల వాళ్ళందరికీ కూడా వెను వెంటనే కంపెన్సేషన్ ఇచ్చేలాగా ప్రభుత్వం తొందరగా రియాక్ట్ అవ్వాలి, సంబంధిత అధికారులను ఆదేశించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ మళ్ళీ ఒకసారి అధికారులను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇదే విధంగా మీరు కొద్దిగా ప్రజల్ని అప్రమత్తం చేసుకుంటూ ప్రజలకు సంబంధించిన ఎలాంటి అవసరాలు ఉన్నా వెను వెంటనే చేసి, అదేవిధంగా దయచేసి వెం ఎక్కడైతే కరెంటు ప్రాబ్లం వస్తూ ఉందో, కరెంట్ తీగల వల్ల ప్రాబ్లం వస్తూ ఉందో, వినాయక చవితి సందర్భంగా చాలామంది కరెంట్ తీగల ప్రాబ్లం వస్తుంది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని కూడా ఇన్వాల్వ్ చేయాలని చెప్పి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుతూ వాళ్ళు ఒకసారి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. వచ్చే రెండు రోజులు కూడా ఇంకా వర్ష సూచన ఉంది కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతాం. రెండేళ్ల క్రితం కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కట్టిన పిల్లర్లు గత రెండు సంవత్సరాల నుంచి మళ్ళీ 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 ప్రభుత్వాన్ని వేడుకున్నా కూడాను కనీసం ఆ బ్రిడ్జికి, ఫకీర్ కొండాపూర్ గ్రామానికి పోవాల్సిన బ్రిడ్జికి ఇప్పటి వరకు గత ఇరవై ఒక్క నెలల్లో కనీసం ఇటుక పిల్ల కూడా పేర్చలేదు. ఇవాళ మళ్ళీ ఆ గ్రామానికి ప్రజలు ఇటువైపు అటువైపు ఎక్కడికి పోలేని పరిస్థితి.
మళ్ళీ మళ్ళీ ప్రభుత్వాన్ని ప్రతిసారి వేడుకున్నా కూడా మళ్ళీ అదే పరిస్థితి. ఇరవై ఒక్క నెలల్లో కనీసం ఆ కాంట్రాక్టర్ బిల్ రాలేదు, ఒక ఇటుక పిల్ల పేర్చలేదు, ముందరకు సాగని పనులు. మళ్ళీ ఒకసారి ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాను, ఇప్పుడన్నా నిద్రలేవ్వండి, దయచేసి ప్రజల కష్టాలు చూడండి. అటువైపున్న ప్రజలు అటువైపు, ఇటువైపున్న ప్రజలు ఇటువైపు. వ్యవసాయంకి వాళ్ళ వాళ్ళ గ్రామాల నుంచి వాళ్ళు పోవాల్సిన పొలాలకు పోలేని పరిస్థితి, హాస్పిటల్ పోదామంటే పోలేని పరిస్థితి వాళ్ళ. దయచేసి కేవలం స్లాబ్లు వేయాల్సిన పరిస్థితి ఈ బ్రిడ్జికి. వెంటనే అతి తొందరగా ప్రజల కష్టాలు తీర్చాలని చెప్పి మళ్ళొకసారి ప్రబ ప్రజల్ని మన గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ ఈ ప్రాబ్లమ్ని వచ్చే వర్షాకాలం కన్నా ఈ సీజన్లో ఫినిష్ చేసి వచ్చే వర్షాకాలం కన్నా మళ్ళీ ఈ ప్రాబ్లం రాకుండా చూసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని మళ్ళొకసారి వేడుకుంటాము.